జై కాంగ్రెస్, వర్ధిల్లాలి ప్రజల వద్దకు పాలన, వర్ధిల్లాలి ప్రజల వద్దకు పాలన.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. నిన్న అనగా ఇరవై నాలుగో తారీఖు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో తిరుమల గార్డెన్లో హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి మెగా జాబ్ మేళను చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో హుస్నాబాద్ శాసనసభ్యులు మరియు రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ప్రత్యేకమైనటువంటి ఒక చొరవ చూపి ఈ హుస్నాబాద్ ప్రాంతంలో నిరుద్యోగ యువతి యువకులు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఇది మెట్ట ప్రాంతము, ఈ యొక్క ప్రాంతం నుంచి చాలామంది వలసలు పోతారని చెప్పి ఈ యొక్క ప్రాంతంలో నిరుద్యోగులైనటువంటి యొక్క మా సోదరి సోదరి మనులకు ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో నిన్న జాబ్ మేళను నిర్వహించడం జరిగింది. ఈ యొక్క జాబ్ మేళాకు బ్రహ్మాండమైనటువంటి ఒక స్పందన ఉంది. వేలాది మందిగా నియోజకవర్గ స్థాయిలో నిరుద్యోగ యువతి యువకులు కదిలి వచ్చిండ్రు. అందులో దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే పదమూడు వందల పది పదమూడు వందల పది మందికి తక్షణమే ఎంపిక చేసి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వారితో పాటు మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మందికి ఎంపిక చేసి నైపుణ్యత శిక్షణ, వాళ్ళ స్కిల్ యొక్క స్కిల్ డెవలప్మెంటు అనంతరము వారికి కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే దాదాపుగా ఐదు వేల రెండు వందల ఉద్యోగాలు ఈ హుస్నాబాద్ ప్రాంతంలో ఉండేటువంటి యొక్క యువతీ యువకులకు ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఉద్యోగాలు అందజేసిన వాళ్ళమైనని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా, గతంలో ఏ ప్రభుత్వం చేపట్టని విధంగా ఈ యొక్క మెగా జాబ్ మేళను నిర్వహించడము పట్ల ఈ ప్రాంతంలో ఉండేటువంటి యొక్క ప్రజలు, ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా హర్షం వెలిబుచ్చుతున్నారు. ఈ యొక్క సందర్భంగా మంత్రి గౌరవ పొన్నం ప్రభాకర్ గారికి మేము ప్రత్యేకమైనటువంటి ఒక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అరవైకి పైగా కంపెనీల యాజమాన్యాలు ఇందులో పాల్గొన్నాయి. దాదాపుగా ఐదు వేల వరకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ సందర్భంగా ప్రకటించిన ఇది ఆయా కంపెనీల యాజమాన్యాలతో పాటు ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యొక్క యువజన సర్వీసుల శాఖ అధికారులకు కూడా మంచి సౌకర్యాలు కల్పించారు. నీటి వసతి, భోజన వసతితో పాటు అన్ని రకాల సౌకర్యాలు కల్పించినటువంటి యొక్క యువజన శాఖ అధికారులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి యొక్క నిరుద్యోగ యువతి యువతులందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!